క్రీస్తునందు గాలిపాడు గ్రామములో నివసిస్తున్న పెద్దలకు చిన్నలకు కూడా క్రీస్తు నామములో నా జోహర. అయితే నాను నీజు వెస్తనాయి గాలిపాడు గ్రామములో బ్రతికిని దాదాకి, బోవాకి, ఇయ్యక్కకి, తల్లిక్కకి నా జోహర. అయితే నాను వెస్తనాయి ఏనాయిచి ఆబా భూమి మన్నే, ఈ భూమి అంబారవై ఇంజి ఆలోచించసరి భూమి దేవుడువై. దేవుడువై కాబట్టి దేవుడువై భూమి మారో కిహతింజినాయి. అయితే మారో అంబాతాయి, మారో అంబిటి వాత్తాయి. ఈ భూమిత మొట్టమొదటిగా మనిషి ఏనికి తేరాతాయి ఇంజి ఆలోచించసరి మంగు తయారు కితసి మహాపురు. మహాపురు మంగు తయారు కియసి భూమితి తయారు కితసి, హాగుతి తయారు కితసి, పియ్యు గాలి తయారు కితసి, మారో తిన్ని కోహడ మాండేయ బర్రె కాంగ దేవుడు తయారు కిహ ఏవ అంబాసి తిణబిసివైచి నా మీర్ ఏసి నా మాంగ తిణబెవంజి బర్రె ఈ భూమిత మన్ని మారు తిన్ని ప్రతి వస్తువుస్కే దేవుడు తయారు కిహ ఇయత్సి. తయారు కిహ ఏనాకి ఇయత్సి ఇంజి ఆలోచించసరి మహాపురు మీర్కతాయి. మహాపురు మీర్కతాయి కాబట్టి మహాపురు సమస్తమని బర్రె తయారు కిహ మా చేతిలో అప్పగించతిసి. అప్పగించేటప్పుడు మాంగో అప్పగించతి వస్తువుతి మారో కష్టపడి చెమట ఉరిసి ఇజ్జతచ్చి తింజినాయి గాని ఒండ చింజినాయి మహాపురు గుర్తులే, ఏయి గొసినాయి మహాపురు గుర్తులే, పియ్యు రీహినే మహాపురు గుర్తులే. అయితే పియ్యు అంబాసి కిత్తెసి ఏనాకి రీహినే ఈ మార మట్టిని కొహడ మాండియ ఏనాకి కంబిమ్నే ఏనాకి మారో సమకూర్చుకొడినాయి ఇంజి ఆలోచించసరి మారో మహాపురు మిర్కతాయి కాబట్టి. మంగో ఒక ఎగ్జాంపుల్ నాను వెస్తా బా. అయితే అమిరికా మత్సరి అమెరికా కోసం మారో ఎంతో బంగారు కానీ లేకపోతే బండి కానీ లేకపోతే భూమి కానీ సంపాదించాలి హేరికినాయి. హేరికి అంబార్కి హినాయి సరి ఏ సంపదన అంబార్కి హినాయి మా అమెరికా మాహకకి. అయితే భూమి హాగు పియ్యు ఈ మారో తిన్ని రాంద తేరికి అంబార్కి హియత్సి ఇచ్చరి మంగో హియత్సి. మారో అంబార్ మిర్కతాయి ఇచ్చరి మహాపురు మిర్కతాయి. మహాపురు మిర్కతాయి ఇంజి పుంజాస్కే ఎలా మహాపురు నమ్మదు ఇచ్చరి నానుడు ఏనాకి నమ్మి మరి నాను నమ్మి ఇచ్చరి నీంజు సిప్పత ఉండ సిప్ప ఇట్టి అత్తి మీరు ప్రార్థన కిద్దు, ప్రార్థన కిత్సరి సిప్పత ఉండ నింజిసరి నాను నమ్మి ఇన్నరు చాలా మంది నంగోలకి ప్రశ్న వేస్తారండి. అయితే ఉండ అంబారవై ఇస్తారు మహాపురువై. మహాపురువై ఉండాగాని మారో కిత్తిలేకి జోలు బా ఒకసారి ఆలోచించద్దు. అయితే భూమిత హాగు భూమిత మంగు పిశాంజర్సి అయితే మాంబునే అనేక దేశాలటి మాంబు వాహ ఈ గాలిపాడు గ్రామం నాట వాహ మహాపురు మన్నేసి నమ్మ దుంజి వేసింజనం. అయితే మాంబు ఇంబ మీరు మంజు చిస్కే మా మనం కదా మనంకి మనాటో హత్తుస్తుంది. ఎలకే మారు భూమిత జర్న అతతాయి భర్తీరు వసికే భూమి పిస హత్తునాయి. ఏ భూమి పిట్టి పిస హా హత్తు సరే అమ్మింతాణట్టి వాతాయి అమ్మింతాణ హత్తునాయి ఇంజి పున్న రేటు మన్నాయి. ఏ పున్న రేటు మన్ని బాటె తక్కి ఏ నే యేసు ప్రభు వాత్సికే యేసు ప్రభు ఏనాకి వాత్సిచి మహాపురు చంజి భూమి తహలము నా అమెరికా మాహక నా కత్తా పున్న నా కోసం బ్రతక అనా తమ ఇష్టానుసారంగా బ్రతికినరి తమ సోర్దం కోసమే బ్రతికినరు తప్ప నా కోసం నా గురించి ఆలోచించి లోరి ఇంజికి ఒక బాధ తట్టుకొడన మా వైపు ఆలోచించా తన మిరేణ అనే భూమిత పండత్ పండత్ సింజ పండ మూడు ఆహాజ మూడు రోజు నింగా ఓడవెండి ఇల్లతి బ్రతుకు మన్నే నా మా బ మనేసి మా బటాయిత మింగో ఒయ్యాయి నాను ఏ జీయుతే నాను ఏ జీవుతే మరి నాను తప్ప నా ద్వారా తప్ప నా తంజి తాణ వాహలి ఆడుతరి ఇంజి ఇచ్చేసి. అందుకే మారో యేసు ప్రభు ఏనాకు నమ్మిన ఇచ్చి తంజి తాణ హన్నోసరి యేసు ప్రభు నమ్మితిదే. యేసు ప్రభు కత్తా పున్నాయి కాబట్టి యేసు ప్రభు ఏనికి వెస్తచ్చి ఎలకి వెంజి తాకి జోలినాయి కాబట్టి యేసు ప్రభు నమ్మిసారి ఓజినే. మరి ఇంతవరకు నన్ను తప్పుగా విశాంతి నన్ను క్షమించదు. ఇంతటితో మరి ఈ మాట ముగించి మరి అవకాశం ఈ శక్తి అధ్యక్షుల వారికి సమయం అప్పగిస్తున్నానండి.
దేవునికి.